लाभस्तेषां जयस्तेषां कुतस्तेषां पराजयः। येषां इन्दिवरस्य ममो हृदयस्थो जनार्दनः। यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धरः तत्र श्रीर्विजयो भूतिर्ध्रुवनीतिर्मतिर्मम। अनन्याश्चिन्तयन्तो मां ये जनाः पर्युपासते तेषां नित्याभियुक्तानां योगक्षेमं वहाम्यहम्।
కొంచెం కిందికి రావాలేమో చూడు.
स्मृते सकलकल्याणं भाजनं यत्र जायते पुरुषं तमजं नित्यं व्रजामि शरणं हरिं। सर्वेष्वारम्भकार्येषु हृदयस्त्रे भुवनेश्वरः देवादिशन्तु नः सिद्धिं ब्रह्मेशान जनार्दनः।
ఇంకా బెల్లం ఉంది ఇక్కడ అమ్మ. గట్టిగా
भगवते शां सदाशिवाय नमः। ब्रह्मसूत्रान्ते मांगलिक परिधानं निवेदयामि।
యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. ఇక్కడ పార్వతీదేవి తండ్రి హిమవంతుడు, తల్లి మేనాదేవి, వాళ్ళిద్దరూ కూడా యజ్ఞోపవీతం అత్తగారి తరపున జంధ్యం వేశారు. మరి అంతకుముందు ఆయనకు యజ్ఞోపవీతం ఉండాలా? మరి ఆయన బ్రహ్మచారి కదా, మరి ఆయనకు యజ్ఞోపవీతం ఎవరయ్యాలి? గాయత్రి మంత్రం చెవులో ఎవరు చెప్పాలా? తండ్రి కొడుకు చెప్తాడు, ఎక్కడైనా అంతే. మరి శివుడికి తండ్రి ఎవరు? తండ్రి ఉన్నాడా? ఆయనకు పుట్టుకనే లేదు కదా. పుట్టుకనే లేకపోతే తల్లిదండ్రులే లేరు కదా. అందుకే త్వమేవ మాతాచ పితాత్వమేవ అంటారు కదా, నువ్వే తల్లివి తండ్రివి అని. అందరికీ తల్లిదండ్రులు ఉన్నారు కానీ శివుడికి తల్లిదండ్రులు లేరు. తల్లిదండ్రులు లేకపోతే తాత ఎక్కడి నుంచి ఉంటాడు? ఇంకా ఉంటాడు. పెళ్లి లోపల ముగ్గురు పేర్లు చెప్పమంటారు. మీ తండ్రి పేరు చెప్పు, తాత పేరు చెప్పు, ముత్తాత పేరు చెప్పు. ఎక్కడ చెప్పాలో ఉంటే కదా చెప్పేది.
ఉండనుండనే మనకు.
శివుడి పెళ్లిలో బ్రహ్మదేవుడు నెత్తి పట్టుకున్నాడు, ఏం చేయాలి అని చెప్పేసి. కాబట్టి ఆ రకంగా శివుడికి పదివేల పేర్లు ఉన్నాయి. నీ ఇష్టం వచ్చిన పేరు తీసుకో, ఆ పేరుతోనే తండ్రి అని చెప్పు, తాత అని చెప్పు, ముత్తాత అని చెప్పు అన్నాడు ఆయన. దారి చూపించాడు, అయిపోయింది అనమాట. కాబట్టి ఆ రకంగా ఆయనకు జెండ వేసిన వాడు లేడు, గాయత్రి మంత్రం చెవులో చెప్పిన వాడు లేడు. ఆయన భార్యనే గాయత్రి, అమ్మవారే గాయత్రి. కాబట్టి ఈ రకంగా ఇదంతా విచిత్రం అన్నమాట. లౌకికం మన ఆచారం ప్రకారంగా మనం ఇక్కడ చేయడం. ఇప్పుడు యజ్ఞోపవీతం వేశారు, ఆ తర్వాత కన్యాదానం చేస్తారు. ఇప్పుడు బాసింగాలు కూడా కట్టారు. భాసిక ధారణ ముహూర్త అస్తు. ఇప్పుడు అమ్మ కన్యాదానం చేసేవాళ్ళు ఇద్దరి మధ్యలో ఒక పళ్ళెం పెట్టాల. పళ్ళెం పెట్టి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతలాది సప్త పాతాళ లోకాఖ్యానాం ఉపరి భాగే భూలోక భువర్లోక సువర్లోక జనోలోక మహాలోక తపోలోక సత్యలోకాఖ్యానాం అధో భాగే మహానారాయమాన ఫణిరాజరాజస్య శేషస్య సహస్ర ఫణాఫణిమండల మండితే ఐరావత పుండరీక వామన కుముద అంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాది అష్టదిగ్గంతి శుండాదండోద్దండితే అమరావతి అశోకవతి భోజవతి గార్ధవతి కాంచీవతి అలకావత్యాది పుణ్యపురీ విరాజితే ఇంద్రాగ్నియమ నిర్వృతి వరుణ వాయు కుబేర ఈశానాది అష్టలోకపాల పాలితే లోకాలోకాచలేన వలయితే మాహేంద్రమలయ సఖ్య శక్తి హిమవద్ వృక్ష పర్వదింద ఇంద్ర వింధ్య పారియాత్రాఖ్య సప్త కులాచలానాం మతంగ హిరణ్యమాల్యవంత కిష్కింధ ఋష్య శృంగాఖ్యై పంచమహానగ సమధిష్ఠితే వలయాకార లవణ ఇక్షు సురాసర్పి దధి క్షీర శుద్ధోదకార్ణవ పరివృతే అంగ వంగ కళింగ కాశ్మీర కాంభోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మత్స్య ఉత్తర ప్రదేశ ఆంధ్ర తెలంగాణ మనం చెప్పాలి కదా. మరి ఒక మాళవ నేపాళ చోళ పాంచాల బంగాళ గౌడ మన పులిందాంధ్ర హూణ దశార్ణవ భోజ కురు గాంధార విదర్భ విదేహ తెంకణ కొంకణ మత్స్య మద్ర సింధు యవన గూర్జర పారిపార్శ్వకాదంతికాకురు పౌండ్రాది ఛప్పన్న విశేష దేశ భాషా భూమిపాల విచిత్రితే జంబూ ప్లక్ష కుశ క్రౌంచ శాఖ శాల్మలి పుష్కరాఖ్యై సప్తద్వీపదీపితే ఇంద్రద్వీపక శ్వేతతామ్ర గభస్తినాగ సౌమ్య గంధర్వచారణ భారతేతి నవఖండ మండితే ప్రత్యేకం నవసహస్ర యోజన విస్తృతే భారత కిన్నర కిం పురుష హరీలామృత కురు భద్రాశ్మక రమణక మండపాన్న పాంచజన్య సింహదళ నవవర్షాణాం మధ్యే దండకారణ్య వింధ్యకారణ్య చంపకారణ్య ద్వైతవన దృకారణ్య నహుషారణ్య గుహారణ్య వేదార్య కామికారణ్య నైమిషారణ్య బదరికారణ్య దేవదారుకారణ్యేతి ఏకాదశారణ్యోన్మీయతే. భాగీరథి గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి త్రివేణి బాహుదా వేణు కామలాపహారిణి కావేరీ కృతమాల తామ్రపర్ణి విశాల వేత్రవతి వేగవతి కౌశికి గండకి ప్రణీత తుంగభద్రా గోమతి చిత్రక వశిష్ఠక ప్రవర త్రివేణి సంగమ గంగా యమునా సరస్వతి కాశ్యపి సరయు కాశీ క్షేత్రస్థ గంగా నది సర్వ పాపహర కుశావతి కుశోద్వతి తాపీ పయోష్ణి మంజుళా చర్మణ్వతి ఫల్గుణి ప్రతోయాది పుణ్యనది పవిత్రితే అయోధ్య మథుర మాయా కాశీ కాంచి అవంతికా పురి ద్వారవతి గయా మిథిల పురుషోత్తమ అహోబిల శ్రీరంగ శ్రీశైల వెంకటాచలాది పుణ్యనగర దివ్య దేవాలయై పరివృతే పంచాశత్ శతకోటి యోజన విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ జంబూద్వీపే భరతవర్షే శ్రీ చాంద్రమానేన క్రోధి సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం తిథౌ సోమవాసరే శుభవాసరే మధ్యాహ్నకాలే పర్వకాలే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ కన్యాదాన ముహూర్తకాలే శ్రీ మేనా హిమవంతౌ శ్రీ పరమేశ్వరస్య పార్వతీం కన్యాం కనక సంపన్నాం ఇది మంత్రేణ కన్యాదానం కరిష్యతి.
పేరు ముత్యాల జడ పెళ్లి కూతురు, లిఖిత తలంబ్రాల పెళ్ళి కూతురు,
ఇంకొకటి అది
పెళ్ళి. చదివే వాళ్ళు బోలెడు ఉన్నారు. పెళ్లి కూతురు ఆనందమానందమాయనే పెళ్లి కొడుకాయనే, అన్నపూర్ణేశ్వరి పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా శివయ్య పెళ్ళి కొడుకాయనే,
పెద్దగా పాడండి, పెద్దగా పాడండి పాట. గట్టిగా పాడితే ఇల్లు అయినా వస్తుంది.
పట్టుకో, ఇట్లా పట్టుకో.
పెళ్లి కూతురాయనే.
పాట పాడు.
అవి తీసేయండి, ఇవి తీసేసి అటు తలంబ్రాలు అటు అటు ఇచ్చేయండి. దండలు వేద్దాం, ఇప్పుడు దండలు వేద్దాం.
సంపూర్ణత్వం. మగపిల్లవాడు ఒక్క వంశాన్ని ఉద్ధరిస్తాడు, ఆడపిల్ల రెండు వంశాలను ఉద్ధరిస్తుంది. కాబట్టి ఈ రకంగా మే హిమవంతుడికి వంద మంది కొడుకులు ఉన్నారు. వంద మంది కొడుకులకు ఒక్కతే బిడ్డ. అయ్యో బిడ్డ లేదు బిడ్డ లేదు అని బాధపడితే అమ్మవారు నేనే వస్తా నీకు బిడ్డగా అని చెప్పేసి వచ్చేసింది. పర్వతానికి పుట్టింది కాబట్టి పార్వతి అన్నారు. ఇక ఇప్పుడు ఆ వాళ్ళిద్దరికీ కూడా జీలకర్ర బెల్లం పెట్టడం, అదే సుముహూర్తం అంటారు దాన్ని. పెళ్లి పత్రికలో రాసే ముహూర్తంకు ఆ మంగళసూత్రం కట్టరు, జీలకర్ర బెల్లమే పెడతారన్నమాట. కాబట్టి ఇప్పుడు మీరు అందరూ అక్షతలు పట్టుకోండి. జీలకర్ర బెల్లం పెట్టడం ఇప్పుడు ఇప్పుడు కాదు, చివరికి పెట్టడం ఉంటుంది. కాబట్టి అక్షతలు అందరూ పట్టుకోండి. అబ్బాయి వాళ్ళు శుభలగ్ని సావధాన సావధాన అన్నప్పుడు అక్షతలు వేయాలి. అక్షతలు పంచారా పంచలేదా? మీకు అక్షతలు పంచ
సదా మంగళ.
సావధాన సులగ్నే సావధానం. ఐదు లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాం సంసారం కరుణార్జు కన్యయా మార్తాండ వంశేయం కౌసల్య నిజగర్భ సంభవృతే జన్మస్య సాధారణే జాతీయ శ్రీ రఘు గంగా వేదవతి శుభాత్మకం గోదావరి నర్మదా కృష్ణా పుష్కర ముఖ్య పుణ్య
సావధాన. అమ్మాయి తరపు వాళ్ళు చేతులు పెట్టుకొని ఇక్కడ చూపించి అక్కడ, అక్కడ చూపించి ఇక్కడ అలా పెట్టాలి. అమ్మవారికి చూపించి పరమేశ్వరుడికి పెట్టాలి, పరమేశ్వరుడికి చూపించి అమ్మాయికి పెట్టాలి. ఆ విధంగా చేయండి. ఒకసారి ఇక గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం గట్టిగా రాష్ట్రం ధారయతాం ధ్రువం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. సురజీరక ముహూర్త సుముహూర్తో అస్తు. శ్రీ జగదంబా పార్వతీ మాతా కీ జయ. శ్రీ పరమేశ్వర భగవాన్ కీ జయ. శ్రీ తిలభాండేశ్వర భగవాన్ కీ, కాశీ విశ్వనాథ భగవాన్ కీ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇప్పుడు ఇప్పుడు ఆ పరదా తీసేశారు, ఇద్దరికి ముహూర్తం అయింది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ముహూర్తం సమయంలో బ్రాహ్మణులు ఎంతమంది ఉంటే అంతమంది వెయ్యాలి. మంగళసూత్రం కట్టిన తర్వాత అప్పుడు మంగళ ఇది పెద్ద పొరపాటు జరుగుతున్నది ప్రతి చోట కూడా. కాబట్టి మట్టెలు తీయాలి, తీసి దానికి వేరే దారం కట్టాలి, అది కాళ్ళ దగ్గర పెట్టాలి, పుస్తే మాత్రమే ఈ మెడలో కట్టాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అందరికీ తెలుసు ఈ విషయం, తెలియని వాళ్ళు ఎవరు లేరు. కానీ ఈ గొర్రె దాటుడు పనిలాగా ఒకరిని చూసి ఒకరు అందరూ చేస్తూ పోతున్నారు అన్నమాట. మనం పెట్టుకోవద్దు కానీ వాళ్ళకేం తప్పులేదు అంటారు. ఎందుకు తప్పులేదు? ఎవరికైనా అదే అన్నమాట. అమ్మవారికి ఏం తప్పులేదట, మనకేమో తప్పట. కాబట్టి అదంతా మన తెలివంతనం, అజ్ఞానం అన్నమాట. కాబట్టి ఆ ప్రకారంగా వాటిని అక్కడ పల్లెల్లో పెట్టి కలశం నీళ్లు చల్లండి, అక్షతలు పసుపు కుంకుమ వేయండి, పూలు పెట్టండి, పూజ చెయ్యండి. ఇలా శ్రీ సూక్త పఠనం కరో, మంగళ సూత్ర కా పూజ.
చిలకరిచ్చి ఇట్లా చిలకరిచ్చి పసుపు కుంకుమ వేయండి.
మే సుఖిపాసాంబరాం జ్యేష్ఠ అలక్ష్మీం నాశయామ్యహం అభూతిమశవృద్ధిం చ సర్వాన్ నిర్ణుత మే గ్రహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియా మనుష్యः కామవాకోతిం వాచः సత్యమధీమహి పశూనాం రూపమన్యస్య మయి శ్రీశ్రయతాం యశః కర్దమేన ప్రియా భూతా మయి సంభవకర్దమः. శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం आपः सृजन्तु तीर्थानि चिक्लीलासमे गृहे निचदेवी मातरं श्रियं वासय मे कुले। आर्द्रां पुष्पहिरण्मयीं लक्ष्मीं जातवेदो महावह आर्द्रां यः कर्णीं यज्ञीं सुवर्णां हेममालिनीं सूर्यां हिरण्मयीं लक्ष्मीं जातवेदो महावह तामावह जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं प्रभूतं गावो दास्यो स्वान् विन्दे।
లేదు, మనం ఎవరమో కడుతున్నాం అన్నమాట. మరి పార్వతీదేవి మెడలో మంగళసూత్రం కట్టేంత అధికారం ఉందా మనకు? అంత శక్తి ఉందా మనకు? కానీ ఇదేమిటంటే దేవతలు ఎప్పుడు మనకు కనపడరు, మాట్లాడరు. మన సంతోషం కోసం మనము ఫోటోలు, విగ్రహాలు, పోకలు, ఖర్జూర పండ్లు ఇలాంటి రూపాల్లో మనం పెట్టుకొని పూజ చేస్తున్నాము. అందుకని ఆయన భగవంతుడు అంటాడు, నాకంటే గొప్పోళ్ళు నా భక్తులు అంటాడనమాట. భక్తుడికి ఆయన అన్ని అధికారాలు ఇస్తాడనమాట. అందుకే ఆయనను భోళాశంకరుడు అన్నారు. ఆయనకున్నంత ప్రేమ ఏ దేవుడికి లేదు అసలు. తన మీద కంటే భక్తుడి మీదనే ఎక్కువ ప్రేమ. ఒక్కొక్కసారి పార్వతీదేవి మీద కంటే, గణపతి మీద కంటే, కుమారస్వామి మీద కంటే ఎక్కువ భక్తుల మీద ప్రేమ. భార్యా పిల్లలు విడిచిపెట్టి భక్తుల దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. కాబట్టి ఆ రకంగా ఇక్కడ అబ్బాయి తరఫు వాళ్ళు మీరు మంగళసూత్రాన్ని పట్టుకోండి, ఆజ్ఞ తీసుకోండి, పరమేశ్వరుడి దగ్గర ఆజ్ఞ తీసుకోండి, మాకు కట్టడానికి ఆజ్ఞ ఇవ్వండి అని చెప్పి అనుకోండి. ఒకసారి నేను చెప్పినట్టు మీరు అనండి, కట్టేవాళ్ళు అనండి. మాంగళ్యం తంతున. ఈ తంతున అంటే కొందరు వచ్చి అడిగిరు నన్ను, ఏమయ్యా ఊరికే ఈ బ్రాహ్మణులు తంతునా తంతునా అంటే తనుడేం కాలిపోయిందయ్యా ఇట్లా, ఈ తన్నుడు మంచిగా ఉన్నదా ఇట్లా మంత్రాల తన్నుడు ఉంటుందా ఎక్కడన్నా, తంతునా తంతునా అంటాడేంటి అని చెప్పి అడిగిరు కొందరు వచ్చి. అడిగితే అది తెలుగు కాదురా బాబు, అది తెలుగు పదం కాదు, సంస్కృత పదం అది. తగ్గించండి. తంతు తంతు అనే పదానికి అర్థం ఏంటి సంస్కృతంలో అంటే దారము అని అర్థం అన్నమాట. కాబట్టి ఆ నల్ల పూసలు, మంగళసూత్రం ఇవన్నీ కూడా సూత్రం దాంట్లోకి కట్టారు కదా. కాబట్టి ఆ మాంగళ్య తంతు, మంగళ సూత్రం.
అట్లా ఇది దారం అన్నమాట. అక్కడ ఈ దారం అని అక్కడుంటే నువ్వు తంతునా అంటే ఏం చెప్పాలి దానికి సమాధానం? రాముని తొంగ పివరుండి ఇట్లని అన్న కథ అన్నమాట. కాబట్టి ఈ రకంగా అనండి. ఇప్పుడు మాంగళ్యం తంతునా అనేన భర్తృజీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. ఇప్పుడు మీరు ఆ శివనామస్మరణ చేసుకుంటూ కట్టండి. శివుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ కట్టండి, మనకు అప్పుడు అధికారం వస్తుందన్నమాట. నమః అందరూ కప్పట్లు గట్టి కొట్టాలి. ఇప్పుడు మా మంగళవాద్యం పెట్టండి. నమః పార్వతీ పతే హర హర మహాదేవ హర. మంగళవాద్యం ఇప్పుడు ఇంతకు ముందు మోగింది కదా. మంగళసూత్రధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. పార్వతీ పరమేశ్వర కళ్యాణ సమయే సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. అక్షతలు వేయండి, అందరూ అక్షతలు వేయొచ్చు. ఇక ఇప్పుడు ఇద్దరికి అక్షతలు వేయాలి అసలు.